అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. ఈరోజు పోఖ్రాలో చాలా ఫేమస్ అయిన ఒక లేక్ని చూద్దాం. అదేంటంటే phewa lake. దీన్ని phewa lake అని, ఫేవా తాల్ అని, phewa lake అని పిలుస్తారు. ఇది నేపాల్లోనే సెకండ్ లార్జెస్ట్ లేక్ అంట. సో ఇది వచ్చి మా హోటల్, మేమున్న హోటల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉండేది. అంటే ఆ లోపల నుంచి వచ్చి రోడ్ క్రాస్ చేస్తే ఈ లేక్ ఉండేదన్నమాట. ఇది మంచినీటి సరస్సు అన్నమాట.
వీళ్ళది
ఈ లేక్కి సపరేట్గా ఎంట్రీ ఫీజు అనేది ఏముండదు. బట్ మనం అక్కడ బోట్లో కనుక రైడ్ చేయాలి అనుకుంటే దానికి అవర్లీ బేసిస్ మీద ఉంటుంది. అండ్ it depends అనమాట. డ్రైవర్ని తీసుకెళ్తే ఒక ప్రైస్ ఉంటుంది, డ్రైవర్ కాకుండా మనమే పెడలింగ్ చేసుకొని వెళ్ళాలి అనుకున్న అట్లాంటి టైంలో వేరుగా ఉంటుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉంటాయి అక్కడ. సో అది చూసుకొని మనం సెలెక్ట్ చేసుకొని టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు.
ఎయిట్ హండ్రెడ్ అదిగో
ఇదే అక్కడ చూసుకోవచ్చు అనమాట. దిగ్గానే ఇవన్నీ కనిపిస్తాయి, the prices అవన్నీ కూడా మీకు కనిపిస్తాయి. సో మేమైతే ఎనిమిది మందిమి విత్ వన్ డ్రైవర్ వెళ్ళాము. సో మాకు వచ్చిన డ్రైవర్ అయితే చిన్న అబ్బాయి. ఇక్కడికి చాలామంది ఫారినర్స్ విజిట్ చేస్తూ ఉంటారు. పోఖ్రాకు వస్తే మాత్రం ఈ లేక్కి తప్పకుండా వస్తారు. అండ్ ఈ లేక్ వచ్చి five point seven kilometres cover అయ్యి ఉంటుంది.
రోడ్డు మధ్యలో గ్యాప్స్ ఉంటుంది కదా, దేంతో ఫిల్ చేస్తున్నారో చూడు.
దూదితోటి కదా, కాటన్.
ఆ, ఆ, ఉమ్. आप कर लीजिए, वो वो वीडियो निकाल दूँ, थोड़ा सा कर लीजिए।
ఓకే ఓకే, పర్వానే, చూడదు.
Thanks భయ్యా.
Thank you.
చూడు, ఇది చూడు, దూది ఎంత పెట్టుకుంటారు గ్యాప్స్ ఫిల్ చేసేదానికి. అది చూడు, ఆమె అక్కడే కూర్చొని ఉంది.
ఇక్కడ నుంచి మనం బాగా ఫుల్ వాటర్లు అంతా తిరిగేసి రావచ్చు. బట్ అక్కడ ఒక ఐలాండ్ ఉంది, అక్కడ తాల్బారాహి ఒక టెంపుల్ కూడా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. సో మేము ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో దానికోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. బోట్స్ వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తాయి కదా, సో దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో చూస్తున్నారా ఫారినర్స్ ఎలా ఉన్నారో, చాలామంది వస్తారంటే ఇక్కడికి. పోఖ్రా అంటే ఒక డిఫరెంట్ అయిన సిటీ అనమాట. ఎక్కువ ఫారినర్స్ ఉంటారు. అఫ్ కోర్స్ నేపాల్కి మనం కూడా ఫారినర్స్మే, that's a different thing.
ఏంది ఏ సైజు జాలడం ఉంది?
And మనం కూడా పెడ్లింగ్ చేసుకోవచ్చు కావాలంటే. ఆ అబ్బాయి చిన్న పిల్లాడిలాగా ఉన్నాడు మాకు వచ్చిన డ్రైవరు.
ప్రేమ
సో అందుకని నేను మా శ్రీహరన్న ఇద్దరం కలిసి కొద్ది కొద్ది దూరం పెడ్లింగ్ చేసాం, జస్ట్ సరదాగా అంతే. ఇక్కడ సాటర్డేస్ అయితే కొద్దిగా రష్ ఎక్కువ ఉంటుందంట. అండ్ డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఇక్కడ ఏంటంటే వ్యూ చాలా బాగుంటుంది. మన కొండ శిఖరాలు ఈ నీటి మీద పడుతూ అట్లా బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు మేము వెళ్ళింది ఈవినింగ్, అక్కడ ఆ సీనరీ చూడ్డానికే వెళ్ళాలి ఈ ప్లేస్కి అన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుండింది.
అందుకే ఎవరు చేసే పని వాళ్ళు చెయ్యాలనేది. యాభై రూపాయలు ఇస్తున్నాడు అట్లే అన్న.
तुम हम शेयर कर रहे हैं।
ఓకే ఓకే చూడు వాడంత దర్జాగా చెప్పాడు. ఓకే అని.
ఓకే సార్, మాట వాడు వాడు ఏం వీడు కదా.
ఇక్కడే ఉన్నాక పక్కన ఇంత శాల్తీ కనిపించలేదంటే గడకర్లాగా మధ్యలో ఇవి ఉన్నాయి. అది
చూడు, వాడు ఒక్కడు ఎట్ట పోతున్నాడు, సర్రని పోతున్నాడు వాడు.
షర్మి ఒకసారి తిప్పుతావా? వ్యూ బాగుంది క్యాండిడ్ లాగా.
నేపాల్లో రారా లేక్ వచ్చి first largest and Phewa lake వచ్చి సెకండ్ లార్జెస్ట్ అనమాట. ఇది గండకి ప్రావిన్సీ కిందకు వస్తుంది.
యమున సైలెంట్ కూర్చుంది పాపం.
ఒక చిన్న ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్తాను. నేపాల్ మొత్తం మీద గూగుల్ ప్రకారం five thousand three hundred lakes ఉన్నాయంట. నేపాల్లో బాగా ప్యూరెస్ట్ అండ్ క్లీనెస్ట్ లేక్ అంటే గోసాయికుండ. అలాగే బాగా డీప్ లేక్ అంటే డీపెస్ట్ లేక్ అంటే రారా లేక్ నేపాల్లో. ఈ లేక్ పైన చెప్పాను కదా మీకు నేను, ఇట్లా రిఫ్లెక్ట్ అవుతాయి మౌంటైన్ పీక్స్ అని. సో అవి వచ్చి మచ్చపుచ్చరి అనే మౌంటైన్ది, అండ్ అలాగే అన్నపూర్ణ మౌంటైన్స్, తర్వాత ధౌలగిరి మౌంటైన్స్, ఆ పీక్స్ ఉంటాయి కదా, ఆ రిఫ్లెక్షన్ ఈ వాటర్ మీద చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. అంతగా క్లియర్గా కూడా కనిపిస్తుందంట, చాలా క్లియర్గా. దీనికోసమే మోస్ట్ ఆఫ్ the టూరిస్టులు వెయిట్ చేసి చూడ్డానికి ఇక్కడికి వెళ్తారంట.
దగ్గరికి వచ్చేసింది వాడు.
సో ఇప్పుడు మనం తాల్బారాహి టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. దీన్ని లేక్ టెంపుల్ అని కూడా అంటారు. ఇది బారాహి దేవత యొక్క దేవాలయం. ఇది ఇది పోఖ్రాలో చాలా ఫేమస్. నేపాలీలు ఈ ద్వీపానికి రావాలి అంటే, ఈ అమ్మవారి ఆలయాన్ని దర్శించాలి అని అనుకుంటే ఎక్కువగా వచ్చేది ఏంటంటే వైశాఖ మాసం, అలాగే కార్తీక మాసంలో అంట. సో ఇక్కడికి రావాలి అంటే మనం పడవలోనే రావాలి. ఇక్కడ బారాహిదేవి చాలా క్యూట్గా చిన్నగా అంత చిన్న విగ్రహంలాగా కనిపిస్తుంది. అండ్ టెంపుల్ కూడా చాలా చిన్నది, బట్ ఇక్కడ ఉన్న చెట్లు మాత్రం చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అండ్ రూట్స్ ఎలా ఉంటాయంటే ఫుల్ ఇట్లా తిరిగిపోయి ఉంటాయి.
అంటే ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నట్టు ఉంటాయన్నమాట. కొద్దిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఎక్కువ పావురాలు ఉంటాయి. ఆ పావురాలకి ఏంటంటే ధాన్యాన్ని కూడా అమ్ముతూ ఉంటారంటే మనం ఏదన్నా ఆహారాన్ని ఇవ్వాలి అనుకున్నప్పుడు అక్కడ కొనుక్కొని మనం ఇక్కడ ఇవ్వచ్చు. ఇది చిన్న ద్వీపం, యాక్చువల్గా చిన్న ఐలాండ్, బట్ చాలా పవర్ఫుల్ అంటే అమ్మవారు ఇక్కడ. పోఖ్రాకు వచ్చిన వాళ్ళు ఈ లేక్ని, అలాగే లేక్లో ఉన్న ఐలాండ్ని అంటే ద్వీపాన్ని, బారాహి అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకునే వెళ్తారు. సో ఇక్కడ చూస్తున్నది తాల్బారాహి అమ్మవారి దేవస్థానం. చాలా చిన్నగా క్యూట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా చెట్లు ఎలా ఉన్నాయో, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అండ్ అక్కడ రూట్స్ అయితే మాత్రం ఇట్లా తిరిగి తిరిగి పోయి ఉంటాయి, ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నట్టు ఉంటాయి.
ఏంది సౌమ్యక్క ఇవే అడగండి, ప్రసాదమేమో వేసుకుందాం ఇక్కడే కదా, ఫొటోస్ తీసుకొని వెళ్దాం, ఫొటోస్ తీసుకొని వెళ్దాం.
ఇక్కడ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళే బోట్స్ ఉంటాయి, అలాగే దర్శనానికి వచ్చే బోట్స్ ఉంటాయి. సో ఇక్కడ నుంచొని మనం ఈ లేక్ అందాలని చూడొచ్చు. అలాగే ఉదయించే సూర్యుడి కంటే కూడా అస్తమించే సూర్యుడు అందంగా ఉంటారంట. సో మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉండింది. సో మా హిట్లర్ అన్నయ్య తోటి ఫోటో తీసేసుకొని తిరుగు ప్రయాణం చేశాం. సో ఇది చూడండి, ఒక బోట్ ఎంత బ్యూటిఫుల్గా తయారు చేస్తున్నారు చూడండి. ఈవినింగ్ సూర్యుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడు కదా, అలా కొండల వెనక్కి వెళ్ళిపోతూ బాబాయ్ చెప్తున్నట్టు అనిపిస్తుంది. సో ఇవన్నీ చూసుకొని మేము మళ్ళీ బోట్ ఎక్కేసాం. సో అక్కడ దింపేశారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. పోఖ్రాకి వెళ్తే తప్పకుండా మీరు ఈ లేక్ని చూడాలి.
అటు పోయాట.
నీళ్ళల్లో అందులో ఇటీవల నేను పట్టుకుంటా. చెప్పులు పోతే పోయినాయి, మళ్ళీ ఫోన్ ఎందుకు?